అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ చూసుకుంటే నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. ఈరోజు మార్కెట్ యార్డ్కి బయట ఇతర ప్రాంతాల నుండి కొత్త సరుకులు అయితే ఒక నాలుగు వేలు, ఏసీ సరుకులు అయితే ఒక పదమూడు వేలు, పద్నాలుగు వేలు, మొత్తం ఏదైనా కానీ ఒక పద్దెనిమిది వేలు రావడం జరిగిందండి. ఇటు ఏసీ శాంపిల్తో కొంత స్టాకులు ఉన్నాయి, ఈరోజు కొంత వచ్చినాయి. ఏదైనా భారీగా సరుకులు ఉన్నాయి యార్డ్లో. అటు కొత్తవి ఒక నాలుగు వేలు దాకా ఉంటే మిగతాయి ఒక లక్ష పైన. ఈరోజు అటు కొత్త మిర్చి సరుకులు రకాలు, ధరలు, ఏసీ మిర్చి ఎన్ని మిర్చి రకాలు ఉన్నాయి మార్కెట్లో, క్వాలిటీలు ఎలాగున్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీల వారీగా చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు లైక్ చేయటం మర్చిపోద్దండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియో చూసిన తర్వాత నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ముందుగా కొత్త సరుకులు చూద్దాం. Teja one zero eight one, three four one, Armoor ఇంచుమించుగా ఇవి కూడా ఒక ఐదు వందలు తేడా అటు ఇటుగా ఏసీ సరుకులతో పాటు అమ్మకాలు జరుగుతున్నాయి. ముందు తేజ మార్కెట్ చూస్తే అటు పన్నెండు వేల కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేటు పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల కొంచెం లైట్ కలర్ కాకుండా బాగుండి ఆరు రూపాయలు ఏడు రూపాయలు అంటే పదిహేను వేల ఆరు వందలు ఏడు వందలు. తర్వాత వన్ జీరో ఎయిట్ వన్, ఈ వన్ జీరో ఎయిట్ వన్ అటు మీడియం క్వాలిటీలు అంటే కొంచెం తలపరున్న కాయలు తొమ్మిది వేల కాడి నుంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత రకాలు త్రీ ఫోర్ వన్ అండి. అటు పదివేల కాడి నుంచి మొదలై కొత్త మిర్చి రకాలు మీడియం క్వాలిటీలు హైయెస్ట్ రేట్ అయితే పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఆరుమూరు కూడా అటు ఎనిమిది వేల కాడి నుంచి కొత్త రకాలు కొంచెం సైజు తక్కువ, రంగు తక్కువ, కొద్దిగా మెతక రకాలు ఎనిమిది వేల కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేట్ చూసుకుంటే పన్నెండు వేలు. అంటే ఇంచుమించుగా ఏసీకి కొత్త మిర్చి రకాలకి ఒక నాలుగైదు వందలు, కొన్ని రకాలకి ఒక విధంగా ఉంటే కొన్ని రకాలకి తేజ అయితే కొత్త అయితేనేమో పదిహేను వేల ఐదు వందలు, ఏసీ అయితే పదహారు వేల ఐదు వందలు, ఆరుమూరు పన్నెండు వేలు జరుగుతుంది కొత్తవి కానీ ఏసీ కానీ. త్రీ ఫోర్ వన్ కూడా పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ ఇవన్నీ కూడా పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి. కొత్తవి కూడా పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ ఇవన్నీ ఇవి కొత్తవి. ఏసీ చూసుకుంటే డీడీ అయితే పదివేలు కాడి నుంచి మొదలై లోయెస్ట్, హైయెస్ట్ అయితే పద్నాలుగు వేలు అండి డీలక్స్ క్వాలిటీ. ఇంకా three four one number five పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి ఇవి.
హైయెస్ట్ రేట్ చూసుకుంటే పదిహేను వేలు టాపు. సూపర్ అయితే దేశవాళి ఇంకొక ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ పదిహేను నుంచి ఎక్కువగా పదిహేను వేలు అండి. సూపర్ క్వాలిటీ లేవు కాబట్టి మార్కెట్లో ఉంటే కనుక వ్యాపారస్తులు అడిగినప్పుడు ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే చెప్పండి, పదిహేను వేలు పైన ఇద్దాం మార్కెట్ ధర అంటే క్వాలిటీ లేవు కాబట్టి లేదు. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి ఈ రెండు ఒకే విధంగా ఉన్నాయి. Three double five Syngenta two zero four three ఈరోజు మాత్రం ఏసీ మిర్చి రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి మూడు కూడా. మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానించి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేట్ చూసుకుంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి. డీలక్స్ క్వాలిటీలు three double five Byadgi, double five three one Syngenta Byadgi, two zero four three Byadgi, ఈ మూడు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలనే ఉన్నాయి. ఇంకొక విషయం అండి, బిఎఫ్ రకాలు, మీడియం క్వాలిటీలు, తలపర క్వాలిటీలు ఇవన్నీ కూడా ఏడు వేలు కానించి తొమ్మిది వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. ఇంకా రంగు తిరగకుండా ఉంటే తొమ్మిది వేలు కానించి పైన, పదివేలు కానించి పదకొండు వేలు అట్లా. తర్వాత రకాలు ఏసీ తేజ మీ మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేల ఐదు వందలు దాకా, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అండి. Three thirty four super ten ఈ రెండు రకాలు కూడా మీడియం క్వాలిటీలు చూసుకుంటే మార్కెట్లో ఈరోజు three thirty four super ten పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు బెస్ట్, పదమూడు వేల ఎనిమిది దాకా బెస్ట్లు, పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు డీలక్స్లు అండి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ మార్కెట్లో లేవండి ఎక్కువగా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. థర్టీ ఫోర్ సూపర్ క్వాలిటీ ఉంటే దాని రేటు వేరు, పదిహేను వేల దాకా జరుగుతాయి సూపర్ టెన్లు అయితే. తర్వాత రకాలు బంగారం బుల్లెట్ క్వాలిటీ ఉంటే బాగానే ఉందండి, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి ఉంట్లా. మీకు డైలీ వీడియోలు కూడా పెడుతున్నాను, క్వాలిటీలు ఎలాగ ఉంటే ఇలా జరుగుతున్నాయని. మీడియం క్వాలిటీలు చూసుకుంటే బంగారం బుల్లెట్ మీడియం వచ్చేసి పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు అండి. రోమీ టూ సిక్స్ మీడియం క్వాలిటీలు అయితే పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు, సూపర్ అయితే పదిహేను. ఇంకా రా షార్క్ షార్క్ విషయానికి వస్తే సన్న కత్తి ఉంటే సేల్స్ ఉంటుందండి. బద్దె టైప్ అయితే పెద్ద సేల్స్ ఉన్నట్ల, దానితో క్వాలిటీలు ఉన్నట్ల. పదివేలు కానించి లోయెస్ట్ అయితే షార్క్ మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ అయితే పద్నాలుగు వేలు. ఏదైనా సన్న కత్తి ఉంటే తేజ టైప్ అంటే పద్నాలుగు వేలు పైన. తర్వాత ఈ two seventy three Kubera, two seventy three Kubera Armoor క్లాసిక్, సంగం, ఈ నాందారి సీడ్ రకాలకి చాలా సంబంధించి నాలుగైదు సీడ్ రకాలు ఉన్నాయండి. కృష్ణా సిక్స్ జీరో ఫోరు, నాందారి సీడ్ రకాలు ఇవన్నీ కూడా, ఈ క్రాసింగ్ సీడ్ రకాలు కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో క్వాలిటీ ఉంటే కొద్దిగా సేల్స్ ఉంది. ఆరుమూరు కానీ టూ సెవెంటీ త్రీ కానీ షార్కులు కానీ ఇవన్నీ క్వాలిటీ లేని మిర్చి పెద్దగా సేల్స్ ఉన్నట్లే. మీడియం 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 కూడా తలపరి తిరిగిన కాయలు మీడియం కాయలు పెద్దగా సేల్స్ ఉన్నట్లేదు. మార్కెట్ ధర చూసుకుంటే తొమ్మిది వేలు కాంచి మొదలవుతున్నాయి. తొమ్మిది వేల నుంచి పది మీడియం, పది నుంచి పదకొండు మీడియం బెస్ట్, పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు అండి. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా నాందార్ సీడ్ రకాలు కావచ్చు, టూ సెవెంటీ త్రీ ఆర్మూర్ ఇవన్నీ కూడా. ఇంకా ఈ ఎల్లో మిర్చి కూడా కొంతమంది రైస్ సోదరులు అడుగుతున్నారు. ఎల్లో మిర్చి మార్కెట్లో పెద్ద కనబడతలేదండి. క్వాలిటీ ఉంటేటైతే అటు పదకొండు పన్నెండు వేలు కానించి హైయెస్ట్ రేటు పదహారు నుంచి పదహారు వేలు వందలు, బాగా ఒరిజినల్ ఎల్లో అయితే పదిహేడు వేలు అనుకోవాలి. ఆ క్వాలిటీలు మార్కెట్లో కనబడతలేదు. టోటల్గా అయితే స్టడీ మార్కెటే కానీ క్వాలిటీలు సరుకులు ఎక్కువ పెట్టినా ట్రెండింగ్ చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. కొత్తవి కూడా కొద్దిగా సేల్స్ ఉంది కానీ కొంచెం మచ్చ టైప్ అంటే తక్కువ అడుగుతున్నారు. కొత్త మిర్చి రకాలు కర్నూలు వైపు నుంచి వచ్చినాయి, ప్రకాశం వైపు నుంచి వచ్చినాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే ఏసీ తాళ్ళు అయితే తొమ్మిది వేలు అనుకోవాలండి. అటు అరవై ఐదు ఏడు వేలు కానించి తేజ తాలు తొమ్మిది వేలు, కొత్త తాళ్ళు అయితే తొంభై ఐదు వందలు మంచి రంగులు ఉంటాయి. అటు ఆరు వేలు కానించి అరవై ఐదు వందల కానించి. ఇంకా సీడ్ రకాల తాలు అటు ఏసీ కానీ కొత్త కానీ టోటల్గా మొత్తం ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి మొదలై బాగా రంగులు ఉంటే కనుక ఆరు వేలు, ఏదన్నా లాల్ కట్ రకాలు బాగా రంగులు ఉన్నాయండి అనుకుంటే పైన ఒక వంద రెండు వందలు పెద్ద తేడా ఉండదండి, వంద రెండు వందల తేడా ఉంటుంది. ఈ సీడ్ రకాలు డీడీ తాలు, ఈ కొంచెం డీడీ తాలు కొత్తవి వన్ జీరో ఎయిట్ వన్ తాలు, ఈ తాలు అయితే కొంచెం అరవై ఐదు వందలు ఏడు వేలు దాకా మంచి రంగులను బట్టి అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజైతే బుధవారం నాడు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.